మీకు తెలుసా, నలంద యూనివర్సిటీ ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రాచీన యూనివర్సిటీ. ఇది ఇండియాలోని బీహార్ రాష్ట్రంలో ఉంది. నలంద యూనివర్సిటీని క్రీస్తు శకం 427లో గుప్త చక్రవర్తి ఒకటవ కుమార గుప్తుడు స్థాపించాడు. అయితే ఇక్కడ దాదాపు 10,000 మంది విద్యార్థులు, 2,000 మంది గురువులు ఉండేవారు. ఇక్కడ గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, వైద్యశాస్త్రం, తర్కశాస్త్రం వంటి అనేక విషయాలపై పాఠాలు బోధించేవారు. చైనా, జపాన్, కొరియా లాంటి దేశాల నుండి కూడా విద్యార్థులు వచ్చి ఇక్కడ చదువుకున్నారు. నలంద యూనివర్సిటీ సుమారు 800 సంవత్సరాల పాటు, అంటే క్రీస్తుపూర్వం 5వ శతాబ్దం నుండి 13వ శతాబ్దం వరకు ప్రాచీన విద్యా కేంద్రంగా నిలిచి పేరు ప్రఖ్యాతులు పొందింది. అంతేకాదు, ఈ యొక్క యూనివర్సిటీ అతిపెద్ద గ్రంథాలయాన్ని కూడా కలిగి ఉండేది. కానీ 1193లో తూర్పు సైనికులు నలంద నగరాన్ని దాడి చేసి నలంద విశ్వవిద్యాలయాన్ని కూడా దహనం చేశారు. పతనం తర్వాత నలంద యూనివర్సిటీ ఇప్పుడు కేవలం చరిత్ర గుర్తుగా మాత్రమే ఉంది. కానీ ఈ యూనివర్సిటీ ఇచ్చిన స్ఫూర్తి, ఇక్కడున్న జ్ఞాన సంపద ప్రపంచమంతా ఇప్పటికీ గుర్తించబడుతుంది. సో ఈ వీడియో ఎండింగ్ వరకు ఎలాగో వచ్చారు కాబట్టి ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.